Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Sir మీ పేరు?
నా పేరు ఏమల వీరాస్వామి అండి.
వీరాస్వామి. ఏం చేస్తుంటారండి?
నేను మున్సిపల్ కాంట్రాక్టర్ అండి.
Municipal contractor. Sir ఏంటి సార్ Vijayawada Central ఈసారి పోటీ ఎలా ఉండబోతుంది? ఎవరు గెలిచే అవకాశం ఉంది? వెల్లంపల్లి శ్రీనివాస, bonda uma?
vellampalli srinivas గారు గెలిచే అవకాశం ఉందండి.
వెల్లంపల్లి శ్రీనివాస్. అంటే పక్క నియోజకవర్గం నుండి వచ్చాడు కదా, సో ఆయనకి ఎవరు ఓటేయరు ఇక్కడ ఎవరు ఆయనకి తెలియదు, ప్రజా సమస్యలు కూడా ఆయనకి తెలియదు అని చెప్తున్నారు.
లేదండి, బాగా కష్టపడి తిరుగుతున్నాడండి. ప్రజలల్లో జగన్ గారి సానుభూతి ఎక్కువ ఉంది. వెల్లంపల్లి గారు కూడా బాగా తిరుగుతున్నాడు, ఆయనే వస్తాడు.
తిరుగుతున్నాడా వెల్లంపల్లి?
తిరుగుతున్నాడండి,
ఎట్లా ప్రజల్లోకి రావట్లేదంట కదా.
వస్తున్నాడండి, బాగానే.
అంటే 5 ఏళ్ళుగా bonda uma తిరుగుతున్నాడు, సో బోండా ఉమాకే వేస్తా ఉంటున్నారు అందరూ.
లేదండి, బోండమ్మ గారు ఒక 6 నెలల నుంచే తిరుగుతున్నాడు. వెల్లంపల్లి గారు బాగా తిరుగుతున్నాడు.
వెల్లంపల్లి గారు అంటే టికెట్ అనౌన్స్ చేసిన కానీ ఇక్కడికి వచ్చిన కానీ తిరుగుతున్నారా?
తిరుగుతున్నాడండి.
ప్రజలకు ఏ సమస్యలు ఉన్నా అందుబాటులో ఉంటున్నారా?
అవునవునండి, తిరుగుతున్నాడు.
జగన్ ఏం చేశాడండి? జగన్ ఏం చేయలేదంట కదా.
జగన్ గారు చాలా చేశాడండి, పేదోళ్ళకి చాలా ఉపాధి కల్పించాడు. ఈ రోజున పేదోళ్ళు, మధ్యతరగతులు పేదోళ్ళు, చాలా బడుగు వర్గ బలహీన వర్గాలు కూడా బీసీలు కానీ ఎస్టీలు కానీ అన్నీ అమ్మ ఒడి ఇవన్నీ చాలా పథకాలు చేశాడండి. జగన్ గారు కన్ఫామ్గా వస్తారు. ఇక్కడ సెంటర్లో కూడా వెల్లంపల్లి గారు వస్తారు.
అంటే జగన్ని రానమ్మని చెప్తున్నారు కదా బీజేపీ, tdp, జనసేన వాళ్ళు.
లేదండి, ఇప్పుడు మంచి చేసేవాళ్ళు 10 కాలాల పాటు నిలబడతారు. మొన్న ఎక్కువ సీట్లు వచ్చాయి, ఇంకా బాగా ఎక్కువ సీట్లు వస్తాయని.
అంటే ఇక్కడ bonda uma సామాజిక వర్గం ఎక్కువ ఉంది, సో బోండా ఉమకి అవకాశం ఎక్కువ ఉంది, వెల్లంపల్లి సామాజిక వర్గం తక్కువ ఉందని చెప్తున్నారు.
లేదండి, వెల్లంపల్లి గారు కూడా బాగా తిరుగుతున్నాడు, బాగా డెవలప్ చేస్తాను అంటున్నాడు.
నమ్ముతారా వెల్లంపల్లి మాటలు?
నమ్ముతారండి, ఇబ్బంది.
నమ్ముతారు. వెల్లంపల్లి వస్తారంటారు.
వస్తాడు.
పైన సీఎం జగన్.
పైన సీఎం జగన్.
ఓకే బాబాయ్, మీ పేరు?
ప్రకాష్, మురళీ ప్రకాష్.
ఏం చేస్తుంటావు బాబాయ్?
కేసులో 60
ఓకే, ఏంటి పరిస్థితి ఇక్కడ సెంట్రల్లో? ఎవరు ఎమ్మెల్యే, వెల్లంపల్లి, bonda uma?
సెంట్రల్లో 60 డివిజన్ 1, 60 డివిజన్ 1, 2062 చెత్తయాలం. ఈ సెంటర్లో నేను 2015 2018లో డబ్బులు కట్టా. బాలందరూ కలిసిన బాండవమ్మ నోటీస్ ఇవ్వకుండా హెచ్ బ్యాగ్లో 105 కట్టాం, 105 మంది. ఈరోజు అదే మారిపోతే కష్టం. మళ్ళీ జగన్ అన్న ఇంటింటికి బియ్యం వచ్చాయి, 4 ఇంటి పింఛన్ వచ్చింది, పింఛన్ ఇచ్చారు, డోర్ డోర్ ఇంటికి ఇచ్చారు. చెప్తాగా మళ్ళా చంద్రబాబు వచ్చాయంటే మళ్ళీ పగిలి డ్రిప్పకి కష్టం. అక్కడి నుంచి మోసుకోవాలంటే కష్టమే.
ఇక్కడ వెల్లంపల్లి నుంచి చూసి ఓటేస్తారా?
నేను ప్లాన్ చేస్తా, ఎందుకంటే మా అమ్మలు వచ్చినాయి 4, మా పిల్లలకి బీటెక్ చదివించాం. అప్పుడు రాజశేఖర్ రూపాయి కట్టల. అదే ఆ బలంతో మేము ప్లాన్ చేస్తా.
ఫ్యాన్.
రాజశేఖర్ ఇచ్చారు, ఇల్లు ఇచ్చారు, ఇల్లు.
ఓకే,
అందుకే నేను చాలా అలాగే బాండం మారితే కష్టం, మారిపోతే.
అంటే bonda uma 50,000 ఓట్లతో గెలుస్తా అంటాడు వెల్లంపల్లి పైన.
అంటే మేము ఎప్పుడంటే 50 ఓట్లు కాదు, హెచ్ బ్యాగ్లో అందరూ ఫ్యాన్ గుర్తే, ఫ్యానే.
ఫ్యానే వెల్లంపల్లి వేసేస్తారు.
అది.
ఓకే.